హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను వచ్చి ఎగ్ ఫ్రై సింపుల్గా ఎలా చేయాలో టేస్టీగా చూపిస్తానండి. ఎగ్ బుజ్జి అని కూడా అంటారు కదా. సో ఇది చాలా సింపుల్ అండి. ఎప్పుడైనా మనం బ్రేక్ఫాస్ట్కి కొంచెం తొందరగా కావాలంటే చపాతీలోకి వాటిలోకి చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఒక ఒక టమోటో కానీ టూ టమోటోస్ కానీ మీకు తగ్గట్టు బాగా మాగిన టమోటోస్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. సో చాలా వరకు ఎగ్ బుజ్జీలోకి ఎవరు టమోటాలు వేయరు, కానీ నేను వేస్తానండి. ఆల్మోస్ట్ అలా అన్ని వేస్ట్ అన్ని కూరల్లోకి నేను టమాటో వేస్తాను, చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు ఎప్పుడైనా టమోటా వేయకుండా ట్రై చేస్తుంటే ఒక్కసారి టమాటో వేసి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకో హాఫ్ ఆనియన్ తీసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చిని మనం ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. నేను అన్ని వంటలకి ఈ మధ్య నిలువుగానే వేస్తున్నానండి, ఎందుకంటే ఆ విత్తనాలు అంతా కర్రీలోకి పడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం కారం కారంగా, మనం నార్మల్ రౌండ్గా కోస్తే అంత కారంగా అనిపించదు. ఇలా అయితే విత్తనాలు అంతా పడి అది దాని సారం అంతా దాంట్లోకి పోతుంది, కర్రీలోకి టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక బాండ్లు పెట్టుకునేసి దాంట్లో ఒక ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కాగనివ్వాలండి. మీరు ఎప్పుడైనా ఎగ్ బుజ్జి ఇలా టొమాటో వేసి ట్రై చేస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. తర్వాత దీంట్లో కొద్దిగా ఆవాలు, పచ్చి కరివేపాకు వేసేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలండి. సో కొద్దిగా మనకి చిటపట అంటే కొంచెము బాగుంటుంది టేస్ట్. ఆని ఇది కరివేపాకు మనం అలానే కర్రీలో తినేసినా కానీ టేస్ట్ బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకొని వేసుకొని ఆనియన్స్ కూడా వేసేసుకొని వేయించేసుకోవాలండి. దీంట్లో మనం కొద్దిగా సాల్ట్ వేసుకొని వేయించుకుంటే కొద్దిగా ఈజీగా తొందరగా వేగుతాయి. తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా టొమాటోస్, నేను రెండు తీసుకున్నాను. మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తుంది ఎలా వస్తుందో ఏమో అనుకుంటే ఒక్క టొమాటోతోనే ట్రై చేసుకోండి. కొద్దిగా మనకి కూర కొంచెం ఎక్కువ వచ్చినట్టు ఉంటుంది, పైగా టేస్ట్ కూడా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ ఒక టిప్ ఏమిటంటే మనము టమాటోస్ అయితే చాలా బాగా వేయించేసుకోవాలి. పచ్చిగా ఉంటే కర్రీ మొత్తం ప తినేటప్పుడు పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. మనకి ఎగ్ వేగినా కానీ టమాటోస్ వేయకుంటే అసలు టేస్ట్ అంత బాగుండదు. మనకు తింటుంటే పచ్చి పచ్చిగా పచ్చి టమాటో తిన్నట్టు ఉంటుంది. సో ఫస్ట్ టమాటోస్ వేసిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, లైట్గా కారం వేసేసుకొని బాగా ఫుల్గా వేయించేసుకోవాలండి. మనకి ఇది టమాటాలో వాటర్ ఉంటుంది కదా, సో అందుకనే మనము ఆయిల్ కూడా ఏం వేసుకోని అవసరం లేదు మళ్ళీ. సో ఈ వాటర్ అంతా ఇమిరిపోయేంత వరకు వేయించేసుకుంటే అది బాగా గుజ్జు గుజ్జుగా తయారైపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీ ఉంది కదా, సో టొమాటోస్ అంతా గుజ్జు గుజ్జుగా అయిపోయేలా కలిపేసుకోవాలి. సో ఇప్పుడు మనం మంట తగ్గించుకొని పెట్టుకోవాలండి, ఎందుకంటే వాటర్ అంతా ఇంకిపోయింది కదా టొమాటోస్లో, కింద అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. సో దీంట్లో కొద్దిగా ఒక టేబుల్ స్పూన్లో హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రం ధనియా పౌడర్ వేస్తున్నాను. మీరు కొంచెం ఇంకా మసాలా టేస్ట్ అనిపించాలంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. దాని తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకున్నాను, ఇది ఒక వన్ టేబుల్ స్పూన్ అంత వేసుకున్నాను. గరం మసాలా మనకి ఆల్రెడీ కారం ఉంటుందండి, సో కారం చెక్ చేసి వేసుకోండి. మనం ఫస్టే కారం వేసేసి మళ్ళీ గరం మసాలా వేస్తే కొంచెం కారం ఎక్కువైపోయే ఛాన్సెస్ ఉంది. గరం మసాలా వేసిన తర్వాత కొద్దిగా టేస్ట్ చూసుకొని తర్వాత కారం వేసుకుంటే మంచిది. దీని తర్వాత మనం ఎగ్స్ నేను త్రీ తీసుకున్నాను.
సో ఎగ్స్ త్రీ అంతా వేసేసి కొట్టేసుకోవాలండి. దాంట్లో మనము ఎగ్స్ వేసుకున్న తర్వాతే మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటే అది మనము టమాటోస్ ఆనియన్స్ అంతా గుజ్జుంది కదా దాంట్లో కలిసిపోతుంది. మనం అట్లానే పెట్టేస్తే అది ఇది కొంచెం ఎక్కువ మిక్స్ కాదు. సో అన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఎగ్స్ కూడా మనకి మంచిగా ఫ్రై అయితేనే కదా స్మెల్ రాకుండా బాగుంటుంది. సో కొంతమంది ఏం చేస్తారంటే మనం ఇప్పుడు ధనియాల పొడి అవి వేసాను కదా, అది ఎగ్ వేసుకున్న తర్వాత కూడా వేసుకుంటారు, అలా అయినా వేసుకోవచ్చు. నేను ముందుగానే వేసేసాను, ఎందుకంటే టొమాటోస్తో వాటితో మిక్స్ అవుతుంది మసాలా. మళ్ళీ ఇప్పుడు ఎగ్ వేసి వేసినప్పుడు దాంతోపాటు మనకి టొమాటోస్ గుజ్జుతో పాటు మసాలా కూడా అంతా ఎగ్లోకి మిక్స్ అయిపోతుంది కాబట్టి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎగ్ బుజ్జి అయితే చాలా బాగా వచ్చింది టేస్ట్, చపాతీలోకి వాటిలోకి చాలా బాగుంటుంది. అందరూ ఫుల్ వీడియో చూసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. So ఇలాంటి రెసిపీస్ మీరు ఎప్పుడైనా ట్రై చేస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి.